ఏదైతే ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, అదేవిధంగా ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో పత్రికా ప్రకటన చేయడం జరుగుతుంది. ఏదైతే 2వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వస్తున్న శుభ సందర్భంగా ఏదైతే ఇది షెడ్యూల్ ప్రాంతం, ఇక్కడ పోరాడి అమరులైనటువంటి వాళ్ళ త్యాగంగా ఇక్కడే మొదటి సభ పెట్టి వాళ్ళ ముఖ్యమంత్రి కావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ ఆదివాసుల సమస్యలు మాత్రం చాలా ఉన్నాయి. ఆదివాసులు సమస్యలతో సతమతమవుతున్నారు. ఇప్పటి వరకు ఒక పక్కన లంబాడోలు వచ్చి మా యొక్క రిజర్వేషన్, మాకు రావాల్సిన ఉద్యోగాలు అన్నీ కూడా వలసలు పెరిగి ఇక్కడ దోచుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ అటవీ అధికారులు కూడా బోర్లు, త్రీ పీస్ కరెంట్ వేయకుండా అడ్డుకుంటున్నారు. రోడ్డులు లేక, విద్య వైద్యం అందక మా యొక్క గర్భిణీ స్త్రీలు కూడా వాగు ఒడ్డున డెలివరీ అవుతున్నారు. ఇలాంటి ఘటనలు ఇంద్రవెల్లి మండలంలో చాలా జరిగినాయి. అదేవిధంగా ఉద్యోగాలు లేక చాలామంది నిరుద్యోగులు ఇవాళ ఖాళీగా ఉన్నారు. ఏవైతే స్పెషల్ డిఎస్సి వేయాలి, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. ఐటీడీఏలో చాలా వేకెంట్ ఉన్నప్పటికీ కూడా టీఎస్పీఎస్సి తోటి భర్తీ చేస్తున్నారు. అది కాకుండా మాకు ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ ప్రాంతంలో 29 శాఖల జీవోలలో ఏవైతే 29 శాఖలో ఖాళీ ఉన్నాయో ఐటీడీఏ ద్వారానే మాకు భర్తీ చేయాలి. ఈ విధంగా అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించేది ఒక్కటే, ఏదైతే ఈ స్థలం ఉందో గతంలో మేము పోరాడి పోరాడి స్థలాన్ని దక్కించుకున్నాం. ఎవరైతే భూమి ఉన్నటువంటి వ్యక్తి మాకు బాండ్ పేపర్తో సహా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మాకు సర్వే చేసి మాకు పంచనామా చేసి మా దగ్గర ఎవిడెన్స్ కాగితాలు కూడా ఉన్నాయి, మాకు ఇవ్వడం జరిగింది. మీరు మొన్న ఒక ప్రొసీడింగ్ తీశారు. ఆ ప్రొసీడింగ్ ఆ భూమి ఎక్కడుందో మాకు ఇంతవరకు గుర్తించలేదు. ఏదైతే ఆ భూమి ఉన్నదో ఆ భూమి ఎకరం భూమి చూసిన తర్వాత ఇక్కడ మీరు శృతివనం చేస్తే మాకు సభలు సమావేశాలు మాకు భవనం కోసం రేపటి రోజు స్థలం ఉండదు. కాబట్టి ఒక ఎకరం భూమి మాకు అది చూయించండి, అప్పుడు ఇక్కడ శృతివనం కోసం మీరు స్థాపన కార్యక్రమం చేయండి, లేదంటే ఆ భూమి మాకు చూపించండి, ఆ భూమి అప్పగించండి. ఎందుకంటే రేపటి రోజు మేము ప్రతి సంవత్సరం ఇక్కడ మా యొక్క మా యొక్క పోరాటానికి స్ఫూర్తిగా ఇవాళ నిలిచిర్రు కాబట్టి వాళ్ళను తలుచుకోవడం కోసం ప్రతి ఏటా ఏప్రిల్ 20న మేము పూజా కార్యక్రమాలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నాం. కాబట్టి మాకు ఈ ఎకరం భూమి మీరు శృతివనం చేస్తే మాకు సరిపోదు కాబట్టి అదనంగా ఎకరం ఇవ్వాలి. ఏదైతే ఈ సెటర్లు ఉన్నాయో ఇక్కడ మొత్తం కూడా స్తూపం యొక్క ముందర భాగంలో ఉన్నాయి కాబట్టి గతంలో ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు, ఆర్డీఓ, పిఓలకు చెప్పినా కూడా పట్టించుకుంటలేరు. కాబట్టి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, రేపటి రోజు స్థానిక ఎస్ఐ నుంచి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, పిఓలకు, కలెక్టర్లకు మేము విన్నవిస్తున్నాం, ఈ సెటర్లు వెంటనే ఇక్కడ నుంచి లేపాలా. లేని పక్షంలో ఏమి ఆదివాసులు అందరు కలిసి ఏం చేసినా దానికి పూర్తిగా బాధ్యతలు మీరే అవుతారని సందర్భంగా తెలియజేస్తున్నాం. చెప్పినప్పటికీ కూడా వినకుంటే ఆదివాసుల స్నేహాన్ని మాత్రం పరీక్షిస్తే వాళ్ళు ఊరుకోనురని సందర్భంగా తెలియజేస్తున్నాం. గతం.